పూర్వం మాళవ రాజ్యాన్ని జయభద్రుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. అతను మిక్కిలి సోమరి. ఎప్పుడూ చదరంగం ఆడుతూ విందు వినోదాలతో సమయాన్ని వృధా చేయడం తప్ప రాజ్యాన్ని, ప్రజల కష్టాలను గురించి పట్టించుకునేవాడు కాదు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు రాజు సోమరి కావడంతో ప్రజలందరూ కూడా సోమరులుగా తయారయ్యారు. ఎవరూ ఏ పని చేసేవారు కాదు. దాంతో పంటలన్నీ ఎండిపోయాయి. రాజ్యమంతటా దారిద్ర్యం విలయతాండవం చేయసాగింది. ప్రజలు ఆకలితో అల్లాడిపోతున్నారు. ప్రజలు ఈ కష్టాలు పడ్డానికి, రాజ్యం ఇలా అవ్వడానికి కారణం తెలుసుకుని పరిష్కరించకుండా రాజ్యంలో ప్రకృతి విపత్తుల నుండి కాపాడడానికి నిల్వ ఉంచిన ధాన్యాన్ని ప్రజలకు పంచిపెట్టి తాత్కాలికంగా నష్టాన్ని నివారించాడు. కూర్చుని తింటే కొండలైనా తరిగిపోతాయి అన్నట్టుగా రాజ్యంలో ధాన్యాగారం అడుగంటిపోయింది. ప్రజలు కూడా ఉచితాలకు అలవాటు పడి కష్టపడి పనిచేయడం మానేశారు. జయభద్రుడు ఎంత సోమరి అయినా దైవభక్తి ఎక్కువ. ఈ సమస్య నుండి కేవలం భగవంతుడు మాత్రమే తన రాజ్యాన్ని కాపాడగలడు అని తలచి అరణ్యానికి వెళ్లి తపస్సు చేశాడు. దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అనగా, నా రాజ్యంలో దారిద్ర్యం పెరిగిపోయింది, ప్రజల కష్టాలు తీర్చడానికి నాకు ఒక మంత్రదండం కావాలి అని ప్రార్థించాడు. భగవంతుడు వెంటనే మంత్రదండం ఇచ్చి అదృశ్యమైపోయాడు. జయభద్రుడు ఆనందంగా తిరిగి వచ్చి, నా వద్ద ఒక అద్భుతమైన మంత్రదండం ఉంది, దాంతో ఎవరు ఏం కోరుకుంటే అవి ఇస్తాను అని ఊరంతా చాటింపు వేయించాడు. ఊర్లోని ప్రజలందరూ బిలబిలలాడుతూ రాజసౌధం వద్దకు చేరుకున్నారు. రాజు భటులను పిలిచి, ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్లి పిలుచుకురండి అని ఆజ్ఞాపించాడు. భటులు వెతుకుతూ వెళ్ళగా ఒక చోట ఒక వ్యక్తి కట్టెలను చిన్న చిన్న మోపులుగా కడుతూ కనిపించాడు. భట్లు కళ్ళు ఎర్రజేసి, రాజాజ్ఞను ధిక్కరిస్తావా అంటూ అతన్ని రాజు వద్దకు ఈడ్చుకుని వచ్చారు. కోరుకున్న వాళ్లకు కోరుకున్నవన్నీ మంత్రదండంతో ఇస్తానని అంటుంటే రాకుండా నువ్వు కట్టెలు కొట్టుకుంటున్నావెందుకు అని రాజు ప్రశ్నించాడు. అందుకు ఆ వ్యక్తి నవ్వి, రాజా, నా మంత్రదండమే నా గొడ్డలి. దీంతో కట్టెలు కొట్టి పొరుగురికి తీసుకెళ్లి అమ్ముకుని అక్కడి నుండి నాకు కావలసిన ఆహార పదార్థాలు తెచ్చుకుంటాను. నాకు ఆ రోజు గడిచిపోతుంది. కష్టపడి పని చేయకుండా మంత్రదండం సృష్టించే సంపదలు నాకు అవసరం లేదు అన్నాడు. ఆ మాటలతో రాజు వాస్తవం గ్రహించి తన చేతిలోని మంత్రదండాన్ని పైకి విసిరివేయగానే అది మాయమైపోయింది. ఆనాటి నుండి రాజుతో సహా ప్రజలందరూ తమ శక్తి మేరకు కష్టపడి పనిచేసి మాళవ రాజ్యాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.